Hi friends, welcome to my channel, it's me Sri Sudha. ఈరోజు మనము లలిత జ్యువెలరీలో స్కీమ్ కట్టబోతున్నామండి. దానికోసం నేను ఇంటి దగ్గర నుంచి వీడియో తీసాను అనమాట. మనం వెళ్ళే ఏరియాలో సోమాజిగూడ బ్రాంచ్ అనేది పెద్దదనమాట. ఇక్కడి నుంచి మనకు అన్ని బ్రాంచెస్లో మామూలు మోడల్స్ తక్కువ ఉన్నా కూడా ఇది పెద్ద బ్రాంచ్ కాబట్టి దీంట్లోనే అన్ని మోడల్స్ ఉంటాయి. అలాగే మనం ఫస్ట్ స్కీమ్ స్టార్ట్ చేయడమే ఎలాంటి మోడల్స్ ఉన్నాయో చూసుకొని దాన్ని బట్టి మనం డబ్బులు కట్టవచ్చు అన్నట్టుగా మనం పెద్ద బ్రాంచ్కి వెళ్ళి ఫస్ట్లో మనం ఏ మోడల్స్ ఉన్నాయో చూసుకొని దాన్ని బట్టి మనం ప్రైజ్ మనీ కట్టేసుకొని తర్వాత మనం చూడొచ్చు అన్నట్టుగా మేము లలిత జ్యువెలరీ సోమాజిగూడ బ్రాంచ్కి వెళ్ళామన్నమాట. మెయిన్ బ్రాంచ్ అనమాట. మనకేమైనా మోడల్స్ నచ్చలేదు వేరే సైడ్లో అన్నప్పుడు ఇదే పెద్ద బ్రాంచ్, ఇది ఇక్కడికే వస్తే అన్ని మోడల్స్ ఉంటాయన్నమాట. అందుకని మనం ఫస్ట్ ఇక్కడికే రావాలన్నట్టుగా వచ్చేసాము. ఇక్కడ చూడండి బయట అనేది ఇలా ఉంది వ్యూ. తర్వాత మేము లిఫ్ట్లో వెళ్ళాము. లిఫ్ట్ చూస్తే గోల్డ్ లాగానే ఉంది, అంటే గోల్డ్ లిఫ్ట్ ఏమో అనుకున్నాం గోల్డ్ షాప్ కోసం, కానీ లిఫ్ట్ మోడల్ అట్లా ఉంది చూడడానికి. లిఫ్ట్ ఎక్కేసి ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళామన్నమాట మేము. ఫస్ట్ ఫ్లోర్లో మనకి స్కీమ్ అనేది వాళ్ళు ఎలా ఉంది ఎట్లా కట్టాలి అనేసి మేము వాళ్ళని అడిగితే చెప్పారనమాట. ఈ స్కీమ్స్ త్రీ స్కీమ్స్ ఉన్నాయన్నమాట. అవి ఏంటి ఏంటి అనేది చూద్దాం ఇప్పుడు. ఒకసారి ఇవన్నీ చూడండి. మనం ఇలా వెళ్తుంటే ఇవన్నీ ఒకసారి నేను వీడియో తీసామన్నమాట. ఎలా ఉన్నాయి మోడల్స్ అని, వడ్డాలాలు, అలాగే దేవుని చిన్న చిన్న విగ్రహాలు, నెక్లెస్లు, అలాగే మొత్తం ఇటు సైడ్ మొత్తం మనకు వడ్డాలాలే ఉన్నాయండి. అవన్నీ చూసి అసలు ఇవి నిజంగానే గోల్డేనా, అసలు ఎంత బాగున్నాయో అన్నట్టు ఉన్నాయండి. ఇవన్నీ చూసినాక మేము స్కీమ్ గురించి అడిగాము, ఒకసారి వినండి వాళ్ళు.
త్రీ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి జీరో పర్సెంట్ వేస్టేజ్.
హ్మ్.
ఓకే, తరుగు అనేది మీకు మీరు ఎంత అమౌంట్ కడుతున్నారో దానికి ఎన్ని గ్రామ్స్ వస్తుందో అంతవరకు జీరో పర్సెంట్.
హ్మ్.
ఓకే, ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ పర్సెంట్ బోనస్ వస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఓకే, ఇది వచ్చేసి ఫిక్స్డ్ డిపాజిట్.
హుహు.
అంటే మీరు ఎంత అమౌంట్ కడుతున్నారో అమౌంట్ అనేది ఫస్ట్ పేమెంట్ చేయాలి.
హుహు.
ఫస్ట్ పెట్టేసి లెవెన్ మంత్స్ తిరిగి తీసుకుంటే దీనికి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది మీకు.
హుహు.
ఇది వచ్చేసి సపోజ్ మనకి థౌజండ్ నుండి స్టార్ట్ ఉంది.
హ్మ్.
మీరు ఏ రోజు కడుతున్నారో ఆ రోజు రేట్ అని ఇంత ఉన్నది అనుకోండి, థౌజండ్ నుండి ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు ఉంది మనకి.
హ్మ్.
ఇందులో అయితే టెన్ థౌసండ్ వరకు.
హ్మ్.
అంటే మీరు ఎంతైనా కట్టొచ్చు, ఎంత కడుతున్నారో ఈ మంత్ ఫిక్స్ అయిపోతుంది మీకు.
ఆహా!
అలా
మళ్ళీ ఇప్పుడు ఏది ఏది కడుతున్నాం అంటే దాన్ని
ఇది బెనిఫిట్ అంటే కొంతమంది బోనస్ అవును సార్, అయిపోయినాక మీకు ఫైవ్ థౌసండ్ కడితే two thousand five hundred add అయిపోతుంది.
ఇప్పుడు ఫైవ్ థౌజండ్ కడతాం కదా, లెవెన్ మంత్స్ తర్వాత ఎంత? అయితే ఇప్పుడు నేను స్కీమ్ గురించి అడిగానండి. మంత్లీ మంత్లీ మనం ఫైవ్ థౌసండ్ కడితే ఎంత యాడ్ అవుతుంది అంటే వాళ్ళు చెప్తారు అనమాట, మంత్లీ మంత్లీ ఇంత యాడ్ అవుతుంది.
Point eight double six గ్రామ్స్ వస్తుంది. ఓకేనా? ఈ మంత్ మళ్ళీ నెక్స్ట్ మంత్ కడుతున్నారు కదా ఫైవ్ థౌజండ్, దానికి ఆ రోజు రేట్ ప్రకారంగా మనకి ఫైవ్ ఎయిట్ ఉన్నది అనుకోండి,
మళ్ళీ next month.
Eight point eight hundred sixty two milli add అయిపోతుంది. మళ్ళీ థర్డ్ మంత్ కడుతున్నారు కదా, అప్పుడు ఒక ఫిఫ్టీ ఫోర్ ఉన్నది అనుకోండి, ఫైవ్ థౌజండ్ ఫోర్ ఉన్నది అనుకోండి. అంటే ఎవ్రీ మంత్ మీరు కడుతున్నప్పుడు రేట్ అనేది ఉంటుంది, దానికన్నా నీ గ్రామ్స్ అనేది యాడ్ అయిపోతుంది. లాస్ట్ టోటల్గా వచ్చేసి మనకి ఒక నైన్ పాయింట్ ఎయిట్ అలా గ్రామ్స్ వస్తుంది, అంటే టెన్ గ్రామ్స్, ఇంకా పెద్దగా కావాలంటే ఫిఫ్టీన్ గ్రామ్స్, అలా మీకు సైజుని బట్టి మీకు ఉంటుంది. అది చిన్నగా అయితే మనకి.
అయితే ఇప్పుడు మనం స్కీమ్ కట్టాలి కదా, దానికోసం అన్నీ మనం డీటెయిల్స్ అన్నీ రాయమన్నారనమాట. మేము ఈ డీటెయిల్స్ అన్నీ కంప్లీట్ చేసేసి మనకు ఏ మోడల్ కావాలో అన్నీ చూద్దాము అన్నట్టుగా మేము ఒక రౌండ్ వేస్తున్నాము. ఇలా చూస్తుంటే ఇయర్ రింగ్స్ అనేది చాలా బాగున్నాయండి. అసలు చూద్దామని చూస్తే ఇది టూ అంటే ట్వంటీ గ్రామ్స్ అంటే రెండు తులాల వరకు ఉందన్నమాట. బొమ్మ అంత హెవీ వెయిట్ అంటే చూద్దామని ఇంకా వేరే మోడల్స్ చూద్దాం, ఎలాగో స్కీమ్ కట్టాక తర్వాత ఏ మోడల్స్ చూస్తే మనకు బాగుంటాయి, ఇయర్ రింగ్స్ ఏం తీసుకోవాలని ఒకసారి చూద్దామని వెళ్ళాము. అన్ని మోడల్స్ బాగున్నాయండి. కాకపోతే మోడల్స్ అనేది ఏంటంటే అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ కాకపోతే ఒకటే మోడల్గా అంటే మనం ఎట్లా పెడతాం మోల్డ్లో పెట్టే మోడల్స్ లాగానే ఉన్నాయి. మనకు రెగ్యులర్గా పెట్టే ఇప్పటికిప్పుడు మనం ట్రెండింగ్గా నడుస్తున్న మోడల్ అంటూ కొత్తగా ఏం లేవు. కాకపోతే చూద్దాము ఒకసారి కట్టి అన్నట్టుగా స్కీమ్ ఫస్ట్ టైం వచ్చి కట్టాము. ఇంతకుముందుకు వేరే దగ్గర కట్టాము, ఒకసారి ఇందులో కూడా కడదాము అన్నారు. సేమ్ పాలసీ అన్ని బ్రాంచ్ అన్ని దగ్గర అన్ని దాంట్లలో ఇలాగే ఉంటాయండి. వేరే వేరే షోరూమ్స్లో అని కాకుండా అన్నీ ఒకే తీరుగా ఉంటాయని ఇందులోకి వచ్చినాకనే అర్థమైంది. అంటే మనకు ఫిఫ్టీ పర్సెంట్ బోనస్ అంటారు, అవన్నీ అంటారు కదా, అంటే అవన్నీ అవన్నీ వేరే వేరే స్కీమ్స్ని బట్టి ఉంటాయి, అవన్నీ వేస్ట్. కాకపోతే మనము మామూలుగా మంత్లీ మంత్లీ కట్టేసి ఎంత వస్తుందో లాస్ట్లో తీసుకుంటే సరిపోతుందిలే అన్నట్టుగా చూసాము. పైన ఒకసారి ఇవన్నీ చూసినాక పైన ఒక రౌండ్ వేసామన్నమాట నెక్స్ట్ ఫ్లోర్లో. అవన్నీ డైమండ్స్ మనకు సంబంధించినవి కావులే అన్నట్టుగా మళ్ళీ అటు వెళ్ళేసి ఇయర్ రింగ్స్ చూద్దాం అన్నట్టుగా మోడల్స్ అన్నీ చూస్తూ ఉన్నాము. ఒకసారి చూడండి ఇవన్నీ మోడల్స్ అన్నీ ఇలా అన్నిటిని చూస్తూ ఉన్నాం అనమాట. తర్వాత ఇయర్ రింగ్స్ మోడల్స్ ఇంకా వేరే ఏమైనా ఉన్నాయా అని చూస్తుంటే అన్ని బుట్టాలు చిన్న చిన్నవి ఇవన్నీ పుస్తలు అనమాట అండి. పుస్తలు అలాగే మన హారాలు అవన్నీ వీటికి సంబంధించి ఇయర్ రింగ్స్ చిన్న చిన్న స్టడ్స్ అనమాట. ఇవన్నీ షోకేస్ బొమ్మలు, ఇవన్నీ దేవుడి బొమ్మలు, అలాగే ఇయర్ రింగ్స్ ఒక పక్కన అన్ని ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా, అవి చూద్దామని మళ్ళీ ఇటు సైడ్ వస్తే మనకు ఈ మోడల్స్ అని చూస్తే అన్నీ ఓల్డ్ మోడల్లో పాత బుట్టలు మమ్మీ వాళ్ళు అప్పట్లో పెట్టేటివి ఉండే చూడండి, అలాంటి మోడల్స్ ఉన్నాయి. అసలు వేరే మోడల్స్ లేవా అంటే తర్వాత మనకు కావాలంటే మనకు నచ్చిన మోడల్ చేసి ఇస్తారంట. అయితే చూద్దామని ఇటు సైడ్ మొత్తం ఒక రౌండ్ వేసాము.
అలా చూస్తుండగా కొన్ని చూసి ఈ మోడల్స్ అనేది ఇలా ఉన్నాయని చూసేసి, సరేలే మనం అయితే స్కీమ్ కట్టినాక లాస్ట్లో దాన్ని బట్టి మనం ఏం తీసుకోవాలో డిసైడ్ అవుదాం అన్నట్టు చూస్తామండి. నేను స్కీమ్ అనేది ఎంత కట్టాను, అసలు ఏంది అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఎందుకంటే ఇది మేము స్కీమ్ కట్టి ఇంకా కంప్లీట్ కాలేదనమాట. కంప్లీట్ అయినాక నేను ఏం వస్తువు తీసుకున్నాను అనేది మీకు చూపిస్తాను. Thank you for watching to my channel. Subscribe to my channel. It's me Sri Sudha.